హలో అండి, పిల్లలకు రుచికరంగా చేసి పెట్టడానికైనా లంచ్ బాక్స్కైనా బెస్ట్ ఈ క్యారెట్ రెసిపీ. 10 మినిట్స్లో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసేయచ్చు. ప్యాన్లో టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకులు, కాసిన జీడిపప్పు వేసి దోరగా వేగాక సన్నగా తరిగిన ఉల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఉల్లి ముక్కలు మెత్తబడే వరకు వేపి పావు స్పూను పసుపు, స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక నిమిషం వేపి కప్పు క్యారెట్ తురుము అంటే 3 క్యారెట్ తురుము, 2 టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి తురుము, స్పూన్ సాల్ట్ వేసి క్యారెట్ తురుము మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ తురుము ఇట్టే మగ్గిపోతుంది. దీనిలోకి 3 కప్పులు ఉడికించి చల్లార్చిన అన్నాన్ని వేసి మొత్తం కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొత్తిమీర, నిమ్మరసం వేసి మరోసారి బాగా కలిపి సర్వ్ చేసుకోవడమేనండి. చూసారా ఎంత సింపుల్గా ఉందో? ట్రై చేస్తారు కదా.